హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veeksha vlog. So అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నాను, చాలా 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 బాగున్నాను అనమాట. సో మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకు అంటే మనకు చాలా అంటే చాలా గ్యాప్ వచ్చేస్తుంది వీడియోస్కి. మోస్ట్లీ నేను ఒక టెన్ డేస్ పైన అవుతుంది వీడియో రిలీజ్ చేయక. సో అందరు ఎలా ఉన్నారో కింద కామెంట్లో చెప్పండి, అలాగే సపోర్ట్ చేయండి. నేను వీడియోస్ లేట్ అయినా లేట్గా అయినా రిలీజ్ చేస్తూ ఉంటాను కాబట్టి మీ అందరి సపోర్ట్ నాకు కావాలి. సో ఈరోజు ఇలాంటి ఒక రోజు నా లైఫ్లో వస్తుందని అయితే నేను అస్సలు అస్సలు అనుకోలేదన్నమాట. సో ఇప్పుడు నుంచి ఇలాగే నా లైఫ్ ఇలా ఇంట్లో ఉండడం, పిల్లలు అదే అనుకున్నాను. సో ఇలాంటి ఒక్క రోజు ఎక్స్పీరియన్స్ అన్నా నా లైఫ్లో వస్తుంది అనేసి అనుకోలేదన్నమాట. సో నాకు చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉండే, నేను బాగా చదువుకోవాలి, ఏదైనా జాబ్ చేయాలి, నాకు ముఖ్యంగా టీచర్ జాబ్ చేయాలని ఉంటుండే అనమాట. సో అది కుదరలేదండి, నా బ్యాడ్ లక్ కావచ్చు. సో అది అస్సలు నాకు కుదరలేదనమాట, దానికి ఇంత దూరంలో ఉండిపోయా నేను. సో నేను ఎప్పుడు చిన్నప్పటి నుంచి డ్రీమ్ ఉండే అనమాట, స్కూల్లో వెళ్ళాలి, టీచర్గా వర్క్ చేయాలి, ఇలా చెప్పాలి అలా చెప్పాలి. చిన్నప్పుడు మనకు టీచర్స్ వస్తుండే కదా, వాళ్ళని చూసుకుంటూ నాకు అదే ఉండే అనమాట, అవ్వాలి అవ్వాలి అనేది. సో అదైతే ఎలాగో జరగలేదు. బట్ సడన్గా అనుకోకుండా ఇలాంటి ఒక రోజు కూడా నా లైఫ్లో వస్తుందని అయితే అస్సలు అనుకోలేదన్నమాట. సో ఏంది ఈరోజు ఎందుకు ఏదేదో చెప్తున్నా అనుకుంటున్నారా? సో నేనైతే ప్రజెంట్ మనకి ఆర్ట్ ట్రైనింగ్కి వెళ్తున్నాను. మీకు తెలుసు, ఇది గవర్నమెంట్ ప్యూర్లీ గవర్నమెంట్ ట్రైనింగ్ అండి. Forty two days days training అనమాట. మనకు టైలరింగ్లో ఫార్టీ టూ డేస్ ట్రైనింగ్ అండి ఇది. సో అదే ట్రైనింగ్ అయితే మోస్ట్లీ పూర్తి అవ్వబోతుంది. నేను మా మే ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఇంకా దగ్గర ఎండింగ్లోకి వచ్చేసామండి. సో మా ట్రైనింగ్లో ఫైనల్ డెమో అనేది మేము ఇవ్వాలి. సో ఒక టీచర్గా ఎలా చెప్పాలి అనేది ఎక్స్పీరియన్స్ అనమాట. డెమో అంటే ఇప్పుడు మనం క్లాస్లో పిల్లలకి ఏ విధంగా చెప్పాలనేది ప్రతి ఒక్క స్టూడెంట్ మేము డెమో ఇచ్చి చెప్పాలన్నమాట. సో మాకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది ఫ్యూచర్లో, దీనివల్ల ఏదైనా టీచర్ జాబ్ ఏదో స్కూల్లో చెయ్యాలి అనుకుంటే ఈ ఎక్స్పీరియన్స్ అనేది పనికొస్తుంది అనమాట. సో టైలరింగ్లోనే మేము ఎలా టీచింగ్ చేస్తామనేది వీడియోలో అండి. సో కొంచెం ఇది సైలెంట్లో పెట్టానన్నమాట. నా అదృష్టం కొద్దీ ఏమైందంటే నేను టూ డేస్ డెమో చెప్పాను. సో ఇది ముందు రోజు డెమో అనమాట. ముందు రోజు ఏం జరిగిందంటే మా టీచర్ ఉంది కదా, మా మేడంకి సన్మానం ఉండింది. సో తను రిటైర్మెంట్ అయిపోతుంది కాబట్టి తనకు సన్మానం ఉండడం వల్ల ఇక్కడ చూస్తున్నారు కదా, మేడం మధ్యలోనే వెళ్ళిపోతుంది. సో డెమో ఇంకా ఫుల్గా వినలేదనమాట. నా డ్రాఫ్టింగ్ ఆల్మోస్ట్ అయిపోయి వస్తుంది, ఇంకా వెళ్ళిపోయింది. సో ఏం జరిగింది, మా అదృష్టం అనుకోవాలి, అంటే ఎక్స్పీరియన్స్ అనుకోవాలి నిజంగానే. ఫస్ట్ అబ్బా ఏందిరా నాయన ఇదేంది మళ్ళీ ట్విస్ట్ అనుకున్నాము.
సో, వెళ్ళిపోవడం వల్ల డెమో వినకపోవడం వల్ల ఏం చేసింది మేడం అంటే, మేము ముందు రోజు చెప్పిన డెమో చెప్పినాం కదా! ఒక టెన్ మెంబర్స్, ఒక ఫైవ్ టు సిక్స్ మెంబర్స్ ఉండే. సో, వాళ్ళందరినీ మళ్ళీ డెమో రేపు చెప్పాలి అనేసి చెప్పిందనమాట. సో, ఫస్ట్ అదే మేడం అనౌన్స్ చేయగానే మేము అనుకున్నాం, దేవుడా! మళ్ళీ శారీస్ కట్టుకొని వచ్చి మళ్ళీ ట్రావెలింగ్‌లో చీరలు వచ్చి మళ్ళీ డెమో చెప్పాలా అని భయపడ్డామండి. ఫస్ట్ అయితే చాలా భయపడ్డా అనమాట. సో, నేనైతే ఈరోజు సడన్‌గా ఊరెళ్ళి మళ్ళీ ఊరు నుంచి వచ్చి శారీస్ అక్కడ లేవు, ఇంట్లో ఉన్నాయి. లేదంటే డైరెక్ట్ ఇంటి నుంచి వచ్చేదాన్ని. ఫుల్ డిసప్పాయింట్ అయ్యాను. అయ్యో! అయిపోయిందిరా దేవుడా అనుకునే లోపు మళ్ళీ ఏందిరా నాయన ట్విస్ట్ అనేసి. సో, తర్వాత ఏమైందంటే ఇంకా నా అదృష్టమే అనుకోవాలి. మళ్ళా నెక్స్ట్ డే నాకు మళ్ళీ కొత్త ఎక్స్‌పీరియన్స్ వచ్చిందండి. ఫస్ట్ డే కొంచెం షివరింగ్ అయ్యా, భయపడ్డా అనమాట. షివరింగ్ అంటే మామూలు కాదండి, ఫుల్ టెన్షన్ అనమాట. లోపల నుంచి ఇలా షివరింగ్ స్టార్ట్ అవుతుంది నాకు. ఫుల్ అంటే ఫుల్ షివరింగ్ ఒక లెవెల్ అనమాట. సో, నెక్స్ట్ డే ఆ టెన్షన్ అనేది ఒక్క వన్ టూ పర్సెంట్ ఉండింది. మినిమం ఒక ఫైవ్ పర్సెంటే స్టార్టింగ్‌లో ఉండింది. ఇంకా తర్వాత వచ్చి అస్సలు టెన్షన్ లేదు. టెన్షన్ ఫ్రీగా మెల్లగా కూల్‌గా చెప్పేసాను అనమాట. సో, అది కూడా మా టీచర్ బాగా నచ్చింది, బాగా చెప్తుంది తిను అనేసి అనిందనమాట. సో, ఫస్ట్ వచ్చి నేను ఇంకో దీంతో పాటు మీకు ఒకటి నేర్పించేస్తానండి. ఎవరికైనా నేను టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉంటే నేర్చుకోవచ్చు. సో, ఇది A line frock. A line frock అంటే ఏంటంటే మనకి అంబ్రెల్లా ఫ్రాక్ అనమాట. సో, అంబ్రెల్లా స్కర్ట్ ఫ్రాక్ ఉంటుంది కదా, ఇది చిన్న పిల్లల ఫ్రాక్. సో, దానికి సంబంధించిన మెజర్మెంట్స్ ఇక్కడ రాస్తున్నాము. So, A line frock. So, అక్కడ పైన వన్ ఫోర్త్ స్కేల్ అని పెట్టా కదండి. అది వన్ ఫోర్త్ స్కేల్ అంటే మేము పేపర్ మీద డ్రాఫ్టింగ్ వేసేటప్పుడు ఆ చిన్న ఒక పేపర్ స్కేల్ ఉంటుంది. సో, దాన్ని మాత్రమే యూజ్ చేస్తామన్నమాట. కాబట్టి మేము వన్ ఫోర్త్ స్కేల్ అని ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. సో, అది ఇంకా స్టూడెంట్స్కి చెప్పేటప్పుడు అయితే కంపల్సరీ అనమాట. పెద్దవాళ్ళకైతే టేప్ ఉంటుంది, బట్ ఇప్పుడైతే టేప్తోనే మెజర్మెంట్ తీసుకుంటూ చెప్పాల్సి ఉంటుంది. సో, ఇక్కడ ఫస్ట్ బోర్డు మీద మెజర్మెంట్స్ రాసామనుకోండి, చేసుకునే వాళ్ళకు కూడా ఈజీ అవుతుందన్నమాట. సో, అది అండి నా లైఫ్లో ఇలాంటి ఒక ఎక్స్పీరియన్స్ వస్తుందని నేనైతే నిజంగా అనుకోలేదు. ఈ ట్రైనింగ్కి వెళ్తాను, ఇలా ట్రైనింగ్ చేస్తాను, మళ్ళీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తాను, మళ్ళీ స్కూల్ లైఫ్లా కాలేజ్ లైఫ్లా అనిపిస్తుంది అని అయితే అస్సలు అనుకోలేదన్నమాట. సో, మళ్ళీ ఒక మంచి ఎక్స్పీరియన్స్, మంచి మెమొరీ కూడా ఉంటుంది. దీనివల్ల ఎంత యూజ్ ఉంటుంది ఉండదు, ఫ్యూచర్లో ఏమైనా జాబ్స్ వస్తాయా లేదా అనేది అస్సలు తెలియదు. ఉంది ఉన్న చిన్న ఏది ఉన్నా ఏ సోర్స్ ఉన్నా మనం వదిలిపెట్టకూడదు అంటారు కదా. సో, నేను కూడా అదే ట్రయల్ చేశాను. సో, దీనివల్ల యూజ్ అయితే ఉంది ఫ్యూచర్లో కాబట్టి. సో, రావచ్చు రాకపోవచ్చు, అది మన లక్ మీద ఆధారపడి ఉంటుందండి. బట్ మనం ఎందుకు మిస్ చేసుకోవాలి, అది ఒక మెమొరీ ఉంటుంది, ఒక సర్టిఫికేట్ ఉంటుంది. అలాగే గవర్నమెంట్ ప్యూర్లీ గవర్నమెంట్ కోర్స్, దీనికి టీచర్ ఇప్పుడు మా టీచర్ ఉండింది కదా, సో తను కూడా ఇలాంటి కోర్స్ చేసి వచ్చి ఇలా టీచర్గా చెప్తుందండి. సో తను గవర్నమెంట్ టీచర్ అనమాట. గవర్నమెంట్ స్కూలు గురుకులాలు ఉంటాయి కదా, అట్లా చెప్తుందనమాట.
సో ఇక్కడ నేను మెజర్మెంట్ చెప్తున్నాను చూడండి. ఇది ఏలైన్ ఫ్రాక్ కోసం ఫస్ట్ నేను ట్వంటీ ఇంచెస్ పొడవు, వెడల్పు వచ్చి నైన్ ఇంచెస్ తీసుకున్నాను.
ఇక్కడ నుంచి ఫ్రంట్ నెక్ వచ్చి వన్ పాయింట్ ఫైవ్, బ్యాక్ నెక్
సో దాంట్లోనే మనం షోల్డర్ వచ్చి ఫైవ్ ఇంచెస్ తీసుకుంటాము.
సో ఇది ఒక షేప్ షేప్ కిందికి షేప్,
అట్లాగే నెక్ ఓపెన్ వచ్చి టూ పాయింట్ ఫైవ్ అనమాట.
కిందికి ఫైవ్ ఇంచెస్ డౌన్.
ఆ టూ పాయింట్ ఫైవ్ నుంచి ఒకటి వన్ పాయింట్ ఫైవ్, ఇంకొకటి టూ పాయింట్ ఫైవ్ తీసుకుంటాము.
అట్లాగే ఇక్కడ ఛాతీ ఎయిట్ ఇంచెస్.
సో అది neck shapes, back neck, front neck. Back up ఉంటుంది, ఫ్రంట్ అప్ ఉంటుంది, బ్యాక్ కొంచెం డీప్ ఉంటుంది. సో దీనికి ఇది చిన్న పిల్లలది. అలాగే ఆర్మ్ హోల్ షేప్ కోసం
సో ఇక్కడ ఆర్మ్ హోల్ షేప్ కోసం ఒకటి వన్ అండ్ హాఫ్ ఇంచ్, ఒకటి వన్ ఇంచ్.
మనం పైనుంచి ఫైవ్ తీసుకున్నాము, చెస్ట్ వచ్చేసి ఎయిట్ తీసుకున్నాము.
లోపలికి వన్ ఇంచ్ వస్తుంది, బయటికి వన్ పాయింట్ ఫైవ్.
సో arm హోల్కి మనం shape తీసుకుంటాము, వన్ తీసుకోవచ్చు, హాఫ్ తీసుకోవచ్చు.
ఇక్కడ వచ్చి six and half inch down తీసుకుంటాము.
ఇక్కడ వన్, వన్ అండ్ హాఫ్ ఉంది. సో అట్లాగే పైనుంచి కిందికి మొత్తం టోటల్ ఛాతీ వచ్చి జాకెట్ పొడవు వచ్చి లెవెన్ ఇంచెస్.
ఇక్కడ కింద షేప్ కోసం మనకి ఏ లైన్ ఫ్రాక్ షేప్ కావాలంటే ఇక్కడ నుంచి కింద నుంచి ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి.
అట్లాగే నెక్స్ట్ అక్కడ నుంచి కింద నేను చూపిస్తున్నాను కదా, ఈ కింద నుంచి ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే షేప్ కోసం అన్నమాట.
పైకి వన్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచ్,
ఇక్కడ నేను చెప్తున్నానండి, బట్ కొంచెం వాయిస్లో ఉండడం వల్ల నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట మీకు.
ఇలా కిందికి షేప్. అలాగే ఈ ఇక్కడ నుంచి పై నుంచి ఈ బాటమ్కి షేప్ ఇలా ఇక్కడ ఫోర్ ఇంచ్, ఇక్కడ వన్ ఇంచ్, ఇది వన్ ఇంచ్.
అయితే ఇక్కడ కింద నుంచి ఫోర్ ఇంచెస్, పైన వన్ ఇంచ్, ఇక్కడ మిడిల్ నుంచి ఇక్కడ లాస్ట్ నుంచి వన్ ఇంచ్ తీసుకొని పైన
సో ఇది ఏ లైన్ ఫ్రాక్ డ్రాఫ్టింగ్ అండి.
ఆర్మ్ హోల్ నుంచి షేప్ చేసుకోవాలి.
పొడవు వచ్చి ట్వంటీ ఇంచెస్, వెడల్పు ఫైవ్ నైన్ ఇంచ్, అలాగే వెడల్పులో భుజము ఫైవ్ ఇంచెస్.
ఇది మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, వినండి.
సో భుజం నుంచి మనకి నెక్ ఓపెన్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాము. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చి one point five, one and half inch, back neck వచ్చి two and half inch. So ఇక్కడ నుంచి చెస్ట్ ఎయిట్ ఇంచ్ అనమాట. ఫస్ట్ ఫైవ్ తీసుకుంటాము, తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్స్ట్రా త్రీ ఇంచెస్, మొత్తం ఎయిట్ ఇంచెస్ వస్తుంది. సో ఇక్కడ నుంచి చెస్ట్ నుంచి కిందికి సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాము. సో ఇది ఒక లైన్ వేసేసుకుంటాం మిడిల్లో. సో ఇక్కడ కిందకి ఈ కింద నుంచి ఇక్కడికి ఫోర్ ఇంచ్ ఎక్స్ట్రా, పైకి వన్ ఇంచు, అలాగే ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అనమాట. సో ఇది ఒక షేప్ డ్రా చేసుకుంటాం ఇలాగా. సో ఇక్కడ ఆర్మ్ రౌండ్ హోల్ నుంచి ఈ ఫోర్ ఇంచెస్కి ఇలా ఒక లైన్ గీసేసుకుంటే ఒక షేప్ అనేది వస్తుంది. సో ఇప్పుడు షేప్.
సో ఇదంతా ఫైనల్ డ్రాఫ్టింగ్ అండి. మనకి ఎగ్జామ్లో ఈ విధంగా డ్రాఫ్టింగ్ అనేవి వస్తాయి.
సో కింద కూడా సెవెన్ ఫీట్, ఇది కూడా సిక్స్ ఇంచెస్.
ఫస్ట్ ఇది డ్రాఫ్టింగ్ వేసిన తర్వాత మనం దీంతో పేపర్ కటింగ్ చేస్తాము, క్లాత్ కటింగ్ చేస్తాము, స్టిచ్చింగ్ చేస్తాము అనమాట. సో ఇంత ప్రాసెస్ ఉంటుందండి టైలరింగ్లో కూడా. మనం టీచర్గా చేయాలంటే ఇవన్నీ ఖచ్చితంగా వచ్చి ఉండాలి మనకి. కాబట్టి మాకు డీటెయిల్గా టీచర్స్ ఎలా చెప్తారో అదే విధంగా ఈ టైలరింగ్ టీచింగ్ కోర్స్ అయితే నడుస్తుంది.
నెక్స్ట్ ఇక్కడ హాఫ్ ఇంచ్, కింద నుంచి హాఫ్ ఇంచ్ తీసుకుంటాం.
సో ఫైనల్గా ఎండింగ్ స్టేజ్కి వచ్చామండి. డెమో క్లాసెస్ కాబట్టి మాకు మార్క్స్ కూడా ఉంటాయి. దీనికి ఫిఫ్టీ మార్క్స్ యాడ్ చేస్తారంట.
హాఫ్.
సో అందుకే ఖచ్చితంగా కష్టపడుతున్నాము.
సో ఇది హ్యాండ్ డ్రాఫ్టింగ్ వచ్చి వెడల్పు సెవెంటీన్ పొడవు సిక్స్ ఇంచ్, అలాగే ఇక్కడ నుంచి త్రీ ఇంచ్ తీసుకున్నాం షేప్ కోసం. ఈ సైడ్ పొడవు సైడ్ వచ్చి పైనుంచి ఫోర్ తీసుకున్నాం, ఫోర్ ఇంచ్ ఇది ఒక షేప్ తీసుకుంటాము. అలాగే కింద నుంచి హాఫ్ ఇంచ్ పైకి, సో కింద ఈ వెడల్పులో మనం సెవెంటీన్లో హాఫ్ తీసుకుంటాం కాబట్టి ఎయిట్ అండ్ హాఫ్ వస్తుంది. సో ఈ హాఫ్ నుంచి ఎయిట్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ తీసుకుంటే టోటల్ ఇక్కడ ఇది కుట్టిన ఫ్రాక్ ఏ లైన్. సో ఇది ఫైనల్ లెసన్ ప్లాన్. ఇది
అయితే నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ అనే చెప్పొచ్చు.
కటింగ్
నిన్న మేడం సగంలో వెళ్ళిపోయింది కదా, సో ఈరోజు ఫుల్గా వినిందనమాట.
ఇది వచ్చి డ్రాయింగ్,
లాస్ట్ మేడం కూడా కొంచెం నచ్చేసింది, ఓకే బాగా చెప్పింది అనిపి అనిందనమాట.
ఇది లాంగ్, ఇది
సో ఏదైనా ఒకసారి చేస్తే రాదండి, మళ్ళీ మళ్ళీ ట్రయల్ చేస్తుంటేనే ఎక్స్పీరియన్స్ అనేసి వస్తుంది కాబట్టి.
ఇది చిన్నగా షేప్ తీసుకుని ఇక్కడ షేప్ డ్రాయింగ్.
సో నాకు కూడా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. సో నేను వీడియో షేర్ చేయడానికి రీజన్ వచ్చి ఇది ఎప్పటికైనా మెమొరీలా ఉంటుంది కదా. నా జీవితంలో నేను ఒకటి అనుకున్నాను, నాకు ఒక డ్రీమ్ అనేది ఉండే. సో ఆ డ్రీమ్ని అయితే నేను ఫుల్ఫిల్ చేయలేదు కాబట్టి ఇప్పుడన్నా ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ ఈ విధంగానే చేయగలిగాను అనేసి నాకు ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎప్పుడు చూసుకున్నా ఇది అలాగే ఉంటుందన్నమాట నా గ్యాలరీలో, కాబట్టి నేను వీడియో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈరోజు మేము మార్నింగ్ సెక్షన్లో డెమో చేసిన బ్యాచ్ అనమాట ఇది. ఇంతమంది పొద్దున మేము డెమో ఇచ్చాము ఈరోజు. సో దీంట్లో ఒక్కరిద్దరు శారీ కట్టుకోకపోవడానికి రీజన్ అంటే మాకు శారీతోనే డెమో అనేది చెప్పారు. రీజన్ ఏంటంటే పాపం వాళ్ళు నిన్న ఈరోజు దూరం నుంచి వస్తున్నారు కాబట్టి క్యారీ చేయలేదన్నమాట. సో నేనైతే కట్టుకొని వచ్చాను, నాకు కుదిరేసింది, సరేలే కుడ్ ఎట్లనో అట్లా తీసుకుందామని. సో ఒక గుర్తుగా మెమొరీ ఉంటుంది అని ఒక ఫోటో అయితే తీసుకున్నామండి. సో ఇదన్నమాట నాకు డ్రీమ్ అనేది ఈ విధంగానే తీరింది అనుకుంటాను. నా జీవితంలో అనుకోకుండా వచ్చిన ఒక మంచి అదృష్టం అండి ఇది. సో దీని గురించి ఏమైనా ఎక్స్ప్లీ ఈ కోర్స్ గురించి ఏమైనా మీకు డౌట్లు ఏమైనా క్లారిఫికేషన్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు అంతకుముందు పెట్టిన వీడియో కూడా షేర్ చేస్తాను, ఇంకా దాని గురించి మొత్తం డీటెయిల్గా కూడా చెప్తాను అనమాట. ఎప్పుడన్నా ప్రజెంట్ ఒక వన్ వీక్ తర్వాత నేను ఫ్రీ అవుతాను. సో ఇదండి, ఇంకా మా ఫ్రెండ్స్ మేము ఫోటో సెక్షన్లో అయితే ఉన్నామన్నమాట. Thank you.